నాకు అన్నది కాంది తమ్ముడు చేసుకుంటావా? ఇది కాదు పద్ధతి.
హ్మ్.
ఫస్ట్ నేను చేసుకుంటాను వాగు, అట్లాంటి మాటలు లేవు నాకు.
కానీ అనిపించలేదా? అంటే ఇప్పుడు మన చుట్టాలెవరైనా ఉంటారు ఎక్కువగా.
వన్ పర్సెంట్.
పెద్దోడికి కాకుండా చిన్నవాడికి చేస్తే, అలా ఎందుకమ్మా చేస్తన్నారు అని అడుగుతారు కదా!
హ్మ్. హ్మ్. అవునవును.
అలా ఎవరైనా అనలేదా?
అవును. పంతులు కూడా అన్నాడు, అట్లా చేసుకోకండి అని.
ఆ!
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ గారికి ఇంకా ప్రొడ్యూసర్ గారికి thank you so much. ఈ సినిమా రెండు లాంగ్వేజ్లో తీసినాం, తమిళ్ ఇంకా తెలుగు. మాకు ఎవరికి తమిళ్ రాదు అసలు, కిషోర్ ఒక్కడికే వచ్చు. హీరో అయినా కూడా షూట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి డైలాగ్స్ అన్ని మమ్మల్ని కాఫీ షాప్లో కూర్చోబెట్టి బలవంతంగా నేర్పిస్తుండే. Thank you Kishore. ఈ సినిమా రేపు రిలీజ్ అవుతుంది, సో మీరందరు చూసి మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.
Brother and wife గూడా చూసుకుంటే, సో, అంటే మనకొచ్చే మన ఫ్యామిలీలోకొచ్చే అమ్మాయి ఎలా ఉంటదో, మనతో కలిసి ఉండగలరా?
హ్మ్. హ్మ్.
అని అనుకుంటారు కొంతమంది. బట్ ఆవిడ చూసుకుంటే సో, ఆర్గానిక్ ఫార్మ్ పెట్టారు.
హ్మ్.
కూరగాయల వ్యాపారం అండ్ అది తీసుకెళ్ళి మళ్ళీ ఆ రైతు బజార్‌లోకి ఇవ్వడం నిజంగానే నాకది విన్నాక చాలా కొత్తగా అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళు చేస్తున్న బెస్ట్ థింగ్ అని నేను అనుకోవచ్చు.
హ్మ్.
నీకెలా అనిపించింది?
నాకు గర్వంగా అనిపించింది.
హ్మ్.
ఇప్పటికీ అనిపిస్తది.
హ్మ్.
అంటే వాళ్ళు ఒక తప్పు పని చేస్తుంటే, ఏదో రాంగ్‌ది చేస్తుంటే, వాళ్ళ ఇంటెన్షన్స్ రాంగ్ అయింటే నాకు చాలా బాధ అనిపించేది.
అవును.
పోయి వాళ్ళకి చెప్తుంటే కూడా.
హ్మ్.
వాళ్ళకి అందరికీ మంచి ఫుడ్ ఇయ్యాలనేది తప్ప ఏం లేదు.
ఆ! అంటే జనరల్‌గా ఈ రోజుల్లో చూసుకుంటే మంచి చెయ్యాలి అనుకునే వాళ్ళది ఎక్కువ సక్సెస్ అవ్వదు.
హ్మ్. అవ్వదు. అవ్వదు. హ్మ్.
చాలా మంది థాట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది చేస్తే బావున్ను. ఈ రోజుల్లో మంచి ఫుడ్ ఎవరు తినలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ మనం ఇలాంటిది పెడదాం అనుకుంటారు గానీ, అది రియాలిటీకి వచ్చేసరికి యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
బట్ ఇక్కడ ఇలా కాదు. వీళ్ళది బాగా యాక్సెప్ట్ చేశారు ఆడియన్స్ కూడా.
చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్ అట్లుంది. వంశీది, నేత్రాది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ బాగున్నారు.
హ్మ్.
వాళ్ళు చేసే పని బాగుంది. వాళ్ళు చెప్పే విధానం బాగుంది.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు యూజ్ చేసే స్ట్రాటజీస్ బాగున్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళు జనాలకి ఎట్లా రీచ్ కావాలి అని వాళ్ళ టెక్నిక్స్ బాగున్నాయి.
అవును.
వాళ్ళు క్రియేట్ చేసే వీడియోస్, టెక్నిక్స్.
ఓకే. హ్మ్.
అంటే అరే వీళ్ళు స్వచ్ఛంగా చేసి వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్ ఉన్నప్పుడు మనకు మొత్తం నేచర్ అంతా హెల్ప్ చేస్తుంది అంటారు.
హ్మ్.
సక్సెస్ రావడానికి టైం పడుతుంది, కానీ సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది మంచి చేసేటప్పుడు.
హ్మ్.
నేను రాసిన ఒక కొటేషన్ ఉంటుంది, నువ్వు మంచి చేస్తుంటే సక్సెస్ లేటుగా వస్తుందేమో కానీ లాటుగా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో వీళ్ళ విషయంలో లాటుగా వచ్చింది, కానీ లేట్ ఏం కాలే, లేట్ కాలేదు.
హ్మ్. లేటేం కాలే. ఓకే.
ఎందుకంటే టెక్నిక్ స్ట్రాటజీస్ అట్లున్నాయి.
హ్మ్.
కాకపోతే మంచి చేస్తున్నారు, అందరికి మంచి ఫుడ్ ఇవ్వాలనేది తప్ప ఏం లేదు వాళ్ళది.
రైట్. ఈ డైలాగ్ చాలా బావుంది. సక్సెస్ అనేది లేట్‌గా వస్తుంది.
కానీ లాటుగా వస్తుంది.
లేట్‌గా వస్తుంది. బట్ ఈ లేట్ మీకు కూడా సక్సెస్ చాలా లేటొచ్చింది.
అవును, చాలా లేట్ వచ్చింది.
ఆ లేట్ గ్యాప్‌లో మీరు పడ్డ స్ట్రగుల్ చాలా ఉన్నాయి. సో, మీకెందుకు అంత లేట్‌గా వచ్చిందనుకోవచ్చు?
అంటే లేటుగా అంటే లేటుగా రాలేదు, లైమ్ లైట్లోకి నేను వచ్చింది కొంచెం టైం పట్టింది అంతే తప్పితే సక్సెస్ అనేది లేట్ ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
మనకు బ్యాంబూ ట్రీ కథ ఒకటి ఉంటుంది కదా, చైనీస్ బ్యాంబూ అని ఒకటి ఉంటుంది.
హ్మ్. ఓకే.
దాన్ని సీడ్ వేసినాక అది ఐదేండ్ల వరకు, ఫైవ్ ఇయర్స్ వరకు మొలక రాదు.
Five years.
Five years వరకు మొలకనే రాదు.
హ్మ్.
చాలామంది దాన్ని గివప్ ఇచ్చేస్తారు, ఇదేంది ఇంత వేస్ట్ ఉంది అనుకొని వదిలేస్తారు.
హ్మ్.
కానీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రోజుకు అది వన్ అండ్ హాఫ్ ఫీట్ పెరుగుతుంది. సో రోజుకు వన్ అండ్ హాఫ్ ఫీట్ పెరిగి అది ఫార్టీ ఫైవ్ డేస్లో నైంటీ ఫీట్ పెరుగుతుంది. వన్ అండ్ హాఫ్ ఫీట్ అంటే ఇమాజిన్ చేయండి, నాలుగు రోజుల్లో సిక్స్ ఫీట్ అంటే వన్ అండ్ హాఫ్ మంత్లో నైంటీ ఫీట్ పెరిగేస్తుంది.
హ్మ్. మంత్‌లో ఎళ్ళిపోద్ది. ఓకే.
అందరూ దాన్ని వచ్చి ఎట్లా పొగుడుతుంటారంట అంటే దీనికి ఓవర్ నైట్ ఫేమ్ వచ్చింది అన్నట్టు ఫార్టీ ఫైవ్ డేస్లో నైంటీ ఫీట్, ఫార్టీ ఫైవ్ డేస్లో నైంటీ ఫీట్.
హ్మ్.
అది ఫార్టీ ఫైవ్ డేస్లో నైంటీ ఫీట్ పెరగలేదు, ఫైవ్ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ డేస్లో నైంటీ ఫీట్ పెరిగింది అది.
హ్మ్. ఇంకా అసలు ఫైవ్ ఇయర్స్ ఉండు. యాహ్!
ఆ ఫైవ్ ఇయర్స్ ఏం చేసిందంటే లోపల దాని రూట్స్ని తో స్ట్రాంగ్ చేసుకుంది.
హ్మ్.
నీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ వరకు వెళ్ళిపోయింది. అది లోపల పెరిగేది ఎవరికి కనపడలే, బయట పెరిగేది కనిపించింది.
హ్మ్. బయటికి.
బయట అది నైంటీ ఫీట్ పెరగాలంటే లోపల ఎంత బలంగా ఉండి ఉండాలి, దాని వేర్లు ఎంత బలంగా ఉండి ఉండాలి.
ఓకే.
సో నా లైఫ్లో ఏం జరిగిందంటే నా అన్ని వేర్లు పెరిగినాయి, అది ఫైవ్ ఇయర్స్ పట్టింది.
<chuckles> ఓకే.
సో దాని తర్వాత బయటికి వచ్చినాక ఇప్పుడు ఫోర్ ఇయర్స్.
సో, అంటే మీరు ఆలోచించుకుంటారా? లేకపోతే ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయా టైంకి?
అంటే జరిగింది జరిగినట్టు చెప్తా, అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తా కాబట్టి కొంచెం ఆలో
<chuckles> సూపర్. రైట్. కృష్ణ చైతన్య స్టార్టింగ్‌లో చాలా ఫైనాన్షియల్ స్టేజ్ చూసి, ఇప్పుడు ఒక మంచి స్థాయికొచ్చారు.
అవును.
సో, అలా వచ్చిన వ్యక్తి కొన్ని సెమినార్ టైమ్‌లో అతిగా ఎక్కువ మొత్తంలో అమౌంట్ తీసుకుంటానని టాక్.
నాది one hundred and twenty five rupees per అవర్తో start అయింది నా జర్నీ ఈ టీచింగ్ ఫీల్డ్.
హ్మ్. హ్మ్. ఓకే. కదా!
మా తమ్ముడు మా అక్క ఇద్దరులో
బ్రదర్‌కి బాగా మీరు హెల్ప్‌ఫుల్ అయ్యారంట కదా! వన్ మంత్‌లో మొత్తం ఫటాఫట్.
చేసేసిన హెల్ప్ అంటే వానికి నాకు నేను చేసింది హెల్ప్ లాగా అనిపించింది. నేను చేసిన మేజర్ హెల్ప్ ఏంటంటే డ్రైవింగ్లో సగం సగం చేసినాం.
హ్మ్. <chuckles>
థర్టీన్త్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం, March thirteenth, seventeenth Rishikesh reach అయినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండు వేల కిలోమీటర్లు వెయ్యి కిలోమీటర్లు నేను డ్రైవ్ చేసి ఉంటా, అది హెల్ప్.
హ్మ్.
సెవెంటీన్త్ వాళ్ళు పరిచయం అయినాక వాళ్ళే క్లోజ్ అయినరు. పదమూడు రోజుల్లో థర్టీయత్ పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లికి నేను అభ్యంతరం చెప్పలేదు.
ఆ! హ్మ్.
నాకు అన్నది గాంధీ తమ్ముడు చేసుకుంటావా, ఇది కాదు పద్ధతి, ఫస్ట్ నేను చేసుకుంటాను వాగు, అట్లాంటి మాటలు లేవు నాకు.
హ్మ్. కానీ అనిపించలేదా? అంటే ఇప్పుడు మన చుట్టాలెవరైనా ఉంటారు ఎక్కువగా.
వన్ పర్సెంట్
పెద్దోడికి కాకుండా చిన్నవాడికి చేస్తే, <smacks lips> అలా ఎందుకమ్మా చేస్తాండ్రు అని అడుగుతారు కదా!
అవునవును అవును పంతులు కూడా అన్నాడు అట్లా చేసుకోకండి అని.
అలా ఎవరైనా అనలేదా? ఆ!
చుట్టాల వరకు పోలేదు ఇది.
ఓకే.
నాకంటూ ఫ్యామిలీ అంటే నాకేమనిపిస్తుంది అంటే నేను, అమ్మ, నాన్న, అక్క, అమ్మమ్మ, మా బావ, పిల్లలు ఇద్దరు అల్లుళ్ళు, ఇది నాకు ఫ్యామిలీ అనిపిస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. అలాగే. హ్మ్.
ఇక మిగతా వాళ్ళు ఏమనుకుంటే నాకు ఫరక పడది.
ఓకే.
వీళ్ళకు ఎప్పుడు బాధ అవుతుంది అంటే నేను బాధపడుతుంటే బాధ అవుతుంది.
హ్మ్.
మా అమ్మ ఎప్పుడు బాధపడుతుంది, మా అమ్మమ్మ ఎప్పుడు బాధపడుతుంది, అయ్యో నేను మా తమ్ముడికి పెళ్ళి అయింది, ఇక నాకు ఎవరు పిల్లని ఇయ్యరు అని నేను మూల కూర్చొని తమ్ముడు పెళ్లి చేసుకుని నేనేం చేయాలి అని నేను ఏడుస్తుంటే మా అమ్మ అయ్యో పాపం నా పెద్ద కొడుకు జీవితం ఇట్లా అయిపోయిందని మా అమ్మ బాధపడుతుంది.
హ్మ్. <chuckles> ఓకే.
నేనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేసి నేనే బంధువుల్ని రిసీవ్ చేసుకుని నేను ఆనందంగా ఉన్నప్పుడు మా నా ఫ్యామిలీకి అయితే ఒక ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఆనందంగా ఉన్నప్పుడు నా చుట్టాలు నా దగ్గరకు వచ్చి అయ్యో అనడ అనేంత ధైర్యం మా చుట్టాలలో ఎవరికీ లేదు.
హ్మ్.
ఎట్లా బిహేవ్ చేయాలనుకుంటే మన చుట్టాలు అట్లా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మా చుట్టాలు ఇట్లా, మా బంధువులు ఇట్లా, రిలేటివ్స్ ఇట్లా, సొసైటీ ఇట్లా అంటారు కదా.
హ్మ్.
సొసైటీ ఏమంటుంది అని భయపడుతుంటారు కదా. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సొసైటీ ఎట్లా బిహేవ్ చేయాలో నీ బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నీ కూతురికి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసినావు, నీ కూతురికి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసినాక నువ్వే భయపడుకుంటా, నువ్వే ఎవడేమంటాడో అని ఇట్లా బెరుగు బెరుగ్గుంటే వాళ్ళు వచ్చి నిన్ను టార్గెట్ చేసి నిన్ను ఏం అనాలో అది అనేసి వెళ్ళిపోతారు, నువ్వు ఇక కుమిలిపోతావు.
హ్మ్.
నువ్వే దర్జాగా నా కూతుర్ని నేను పెళ్లి చేసిన, బ్రహ్మాండమైన సంబంధం వచ్చింది, ఏ క్యాస్ట్ అయితే ఏంది, నా కూతురు సంతోషంగా ఉండడం నాకు కావాలి అని నువ్వు ఇట్లా రుబాబుగా కూర్చున్నావు అనుకో, ఒక్కడు కూడా నీ దగ్గర రావడానికి కూడా అనుకుతాడు.
దగ్గరికి రావడానికి భయపడతారు.
మనం భయపడుతుంటే కుక్కలు ఎంట పడతాయి, మనం పరిగెడుతుంటే మనకంటే ఫాస్ట్ పరిగెత్తి వచ్చి మనం పిక్క పట్టుకుంటాయి.
హ్మ్.
ఎంత మనం బెరుగ్గా కనిపిస్తే కుక్కకు అంత అట్రాక్టివ్ కనిపిస్తాం మనము, అది మన వెంట పడుతుంది.
హ్మ్.
మనం ధైర్యంగా నిలబడి కుక్క వస్తుంటే కుక్కని ఇట్లా చూసినాం అనుకోండి, అది వెనకకి వెళ్ళిపోతుంది.
అవును.
ఎంత ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చిన కుక్క అయినా దాని మీదకి మనం ఇట్లా పోతే అది వెనక పోతుంది.
రియాలిటీ అది. రియాలిటీ.
ఇట్లా రాయి తీసుకున్నట్టు చేస్తే అంత దూరం పరిగెడుతుంది. సొసైటీ కూడా అంతే, మనం భయపడుతున్నంత వరకు దానికి అటాక్ చేయబోతుంది.
హ్మ్.
మనం ధైర్యంగా ఉన్నంత వరకు దరిదాపులకు కూడా రారు. మన లక్ష్మణ రేఖలాగా మన చుట్టూ మనం మన యాటిట్యూడ్ మన చుట్టూ మనల్ని కాపాడుతుంటుంది.
సూపర్.
సో ఎవ్వరు కూడా కొడుకు ఫెయిల్ అయ్యిండని ఫస్ట్ వాళ్ళే బాధపడుతున్నారు, కొడుకు ఫెయిల్ అయ్యింది ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏమంటారు, అరే ఫెయిల్ అయ్యిండు నెక్స్ట్ పాస్ అవుతాడు నీకు ఎందుకు అంటే వాడు మొహం మీద పెట్టుకుంటాడు.
హ్మ్.
ఒక్కరితోని అట్లా మాట్లాడి చూడండి, పది మంది విని వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏం కాదు అవును ఫెయిల్ అయితే ఏమవుతుంది వాళ్ళే వచ్చి చెప్తారు.
<chuckles> చెప్తారు.
ఇప్పుడు నేను అదే చేస్తా.
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు మీరు భయపడుతున్నారు, మీరే సిగ్గుపడుతున్నారు, మీరే వణుకుతున్నారు అనుకోండి, నేను మీ దగ్గరకు వచ్చి ఏంది ఇది ఒక బతుక అంట.
హ్మ్. హ్మ్.
మీరు కాన్ఫిడెంట్గా మీ లైఫ్ మీరు ఉన్నారు, మీరు పక్కన మీ ఫ్రెండ్తోనో వాడితోనో అరే నోరు మూసుకోరా, నా లైఫ్ ఏందో నాకు తెలుసు, ఇంకోసారి నాతో అట్లా మాట్లాడితే మంచిగా ఉండదని మీరు మాట్లాడుతున్నారు అనుకో, నేను భయపడతాను, అరే ఎందుకు వచ్చింది, అరే ఎంత మంచి లైఫ్ ఉంది ఎట్లా అని నేను మీకే వచ్చి సలహాలు అడుగుతాను.
హ్మ్. హ్మ్. <chuckles> వాడు క్లారిటీగున్నాడు. హ్మ్.
సో మన రియాక్షన్స్ని బట్టే మన సొసైటీ, మన బంధువులు, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ ఉంటారు.
సూపర్.
అది అర్థం చేసుకోకుండా అందరు కన్ఫ్యూజ్ అయిపోయి నా కూతురు ఎవరినో పెళ్లి చేసుకుంది ఇప్పుడు ఎట్లా అని అమ్మా నాన్నలే డోర్లు వేసుకొని భయపడుతూ ఎవ్వరు ఫోన్లు ఎత్తకుండా ఇట్లుంటారు. ఫోన్ ఎత్తా ఏం రా చెప్పు అన్నాడు అనుకో, ఏంది నీ కూతురు ఎవరినో పెళ్లి చేసి, అవును చేసుకుంది, ఏంది నువ్వు రావా వచ్చేసే రేపు పార్టీస్ అంటే ఏం మాట్లాడతాడు నెక్స్ట్, ఏమన్నా మాట్లాడడానికి ఉందా?
హ్మ్. <laughs> లేదు.
అంత అంత సింపుల్ లైఫ్.
సో, చాలామంది ఈ భయంతోనే ఉంటారు.
అదే అంటే మనము ఎట్లా, నాకు నేను పిల్లలకు చెప్పేటప్పుడు ఇంటర్వ్యూకి పోతారు కదా, ఇంటర్వ్యూవర్ని మనము రూల్ చేయొచ్చు, మనం ఏ క్వశ్చన్ అడగాలి వాళ్ళు అనేది మనం డైరెక్ట్ చేయొచ్చు, అట్లా బిహేవ్ చేయొచ్చు మనం ఒకవేళ ప్రిపేర్డ్.
హ్మ్. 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 హ్మ్.